Hi welcome to simple chill vibes. నీ జతే చేరాలని నీకై వేచానే పార్ట్ ten. ఏ వస్తున్నావా అని వరుణ్ పిలిచాడు. ఆమె ఇప్పుడు ఏం ఆలోచిస్తుందో అర్థమై చిన్నగా మీసాల చాటున నవ్వుని రప్పిస్తూ వరుణ్. ఊ వస్తున్నా అని చెప్పి స్పీడ్గా హ్యాండ్ వాష్ చేసుకుని సోఫాలో కూర్చున్న వరుణ్ దగ్గరికి వెళ్ళింది స్పందన రెడీ అన్నట్టు. తన దగ్గరికి వచ్చిన స్పందనను చూస్తూ ఊరుకున్నాడంటే లేదు చప్పున ఆమెని తన ఒళ్ళోకి లాక్కున్నాడు వరుణ్ స్కంద. దీంతో స్పందన అదిరిపోయి బెదిరిపోయి భయంతో చూస్తుంది అతన్నే, అసలేం జరిగిందో అర్థం కాక. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న బెదురు, కంగారు, భయం అన్నీ చూస్తున్న వరుణ్కి ఆమె దూరమవుతుందన్న కొన్ని క్షణాల్లో అతడి మనసు ఎంత అలజడికి గురైందో కేవలం అతనికి మాత్రమే తెలిసేమో. ఆమెను చూసేంతవరకు అతడికి ఊపిరి ఆడలేదు అని చెప్పాలి. ఇటు స్పందన మాత్రం దూరం జరగాలి అని ప్రయత్నించి అది ఆమె వల్ల కాక బిక్కమొహం వేసి చూసింది అతన్ని. ఆమె ఇచ్చే లుక్స్ని ఏమాత్రం పట్టించుకోకుండా తన గుండెల్లోకి ఆమెని ఇంకాస్త గట్టిగా పొదుముకున్నాడు వరుణ్. ఆమె ముఖాన్ని తన వైపుకి తిప్పుకున్న వరుణ్ మెల్లగా తలపైకి ఎత్తి చూస్తున్న స్పందన వదలండి సార్ అంది ముందుగా తేరుకున్న ఆమె అతని కన్నా. వదులుతాను, ఫస్ట్ నేను అడిగిన దానికి ఆన్సర్ చెయ్ అన్నాడు వరుణ్. అడగమన్నట్టు తన కళ్ళతోనే భావాలు పలికించిందామె. Do you love me or really or not అడిగాడు వరుణ్. అబద్ధమని చెప్పి అతన్ని నమ్మించలేదు. Cause she loves him deeply మీకు తెలుసు అంది చిన్నగా. Oh really? Love means trust right అంటే ఊ అంది స్పందన. మరి నీకు నా మీద ట్రస్ట్ ఎందుకు లేదు? ఏడ్చుకుంటూ ముక్కు చీదుకుంటూ నన్ను బ్లేమ్ చేస్తూ తప్పు అంతా నాదే అనేలా మాట్లాడకండి. నా చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా కాస్త అర్థం చేసుకోండి అంది వరుణ్ణి స్పందన. మీ దగ్గర నుంచి ఆ రోజు ఈవినింగ్ వెళ్ళిపోయాక కాలేజ్లో మీరు నన్ను కిస్ చేసిన ఫోటో ఎవరు తీశారో తెలీదు. కానీ మామయ్య ఫోన్కి ఆ పిక్స్ పంపారు. ఆ తర్వాతే పిన్నికి గొడవైంది. ఎంత నాన్నకి నా మీద కోపంగా ఉన్నా మామయ్యతో నా పెళ్ళికి ఒప్పుకోలేదు. గొడవ మధ్యలోనే అదే టైంలో నాన్నకి ఆయన హెల్త్ పూర్తిగా పాడైపోయింది.
హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. కానీ మనీ కావాలి, అది కూడా ల్యాక్స్లో. ఇంతలో పిన్ని అదే అవకాశంగా తీసుకుని మావయ్య వెంటనే నన్ను తనకిచ్చి పెళ్లి చేస్తే నాన్నకి ఆపరేషన్ డబ్బులు ఆయన ఇస్తా అన్నారు. జరిగిందంతా మీకు చెప్పాలని ఫోన్ చేస్తుంటే మావయ్య ఫోన్ లాక్కుని బ్రేక్ చేశాడు. ఆ తర్వాత గుర్తొచ్చింది. తన బాడీ మొత్తం షివరింగ్ అయిపోతుంటే ఏమైంది అని మృదువుగా అడిగాడు వరుణ్. వాడు నన్ను ఇక స్పందన చెప్పలేక అతని మెడ చుట్టూ చేతులు వేసి వెక్కుతూ బలవంతంగా తన సొంతం చేసుకోవాలనుకున్నాడు నన్ను. ఇంకా పిన్నికి నీకు ఫోన్ చేస్తున్నాను అని తను చేస్తున్న పని దాచేసి మావయ్య అలా చెప్పేసరికి పిన్ని తను నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టేసింది కూడా. వల్లి నన్ను ఎప్పుడూ సొంత అక్క అనుకోలేకపోయినా నేను మాత్రం తనని చెల్లిలానే చూశాను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అన్నట్టు వరుణ్ ముఖం చిట్లించాడు. మిమ్మల్ని లవ్ చేస్తుంది. నేను తన ప్రేమకి అడ్డుగా ఉన్నాను. అది లేకపోతే మీరిక తన సొంతమే అని గాలిలో మేడలు కట్టేసుకుంటుంది అది. పిన్నికి వల్లి అంటే ఉన్న ప్రేమకి ఎక్కడ నేను ఇంకో అడ్డుగోడలా మారుతానేమో అని వాళ్ళకి భయంతో మావయ్యతో పెళ్ళికి ఓకే చెప్పేసిందామె. అంతేకాని పరిచయం లేని మీరు ఎలా ఒప్పుకుంటారు అన్న ఆలోచన ఎందుకు రాలేదో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అండ్ నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా లేకపోయింది నాకు. రెండు రోజుల్లో నా జీవితం నేనే ఊహించలేనంతగా మారిపోయింది. ఆ రెండు రోజులు నాకు కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా లేదు. నా బాధ ఎవరితో పంచుకోవాలో తెలీదు. నాన్న ప్రాణాలు నా చేతిలో ఉన్నాయని తెలిసి మీకోసం ఇంకా నేను ఎలా రాగలను? ఆయనకి ఏమన్నా అయితే లైఫ్లో ఇక నేను నన్ను నేను క్షమించుకోలేను. మావయ్య ముందు తనతో పెళ్ళి అయితేనే హాస్పిటల్కి మనీ పే చేస్తాను అన్నాడు. అతన్ని పెళ్లి చేసుకోలేక ఓ పక్క, పిన్నికి నా శాలరీ మొత్తం నాన్న ఆపరేషన్ కోసం అని చెప్పిస్తుంటే సేవ్ చేస్తుందనుకున్నా. కానీ లేదు. ఇంతకాలం నన్ను ఎలా చూసినా నేను అక్కడ ఉన్నదే నాన్న కోసం. అలాంటిది ఆయన రిస్క్లో ఉన్నారని తెలిసి నా ఆత్మాభిమానాన్ని చంపేసుకున్నానిక. ఒక ప్రాణాన్ని కాపాడడం కన్నా ఎక్కువ కాదనిపించింది. తప్పని తెలుస్తున్నా తప్పలేదు నాకు అప్పుడు నేను ఉన్న పరిస్థితుల్లో. గుండెల్లో మీ రూపం ఉన్నా నాకు గుండెలపైకి వేరే ఎవరో కడుతున్న తాళి అన్న ఊహే, అసలు ఆ ఆలోచనే నా మనసు అంగీకరించలేకపోయింది. అలాగని మీకు నా ప్రాబ్లం ఎలా చెప్పేది? మిమ్మల్ని మనీ ఇవ్వమని ఎలా నేనైనా అడిగేది? ఏ ముఖం పెట్టి అడగాలి మిమ్మల్ని? తెలియలేదు ఇక ఆ క్షణంలో. నా మనసుని మార్చుకునే ప్రయత్నం చేశానేమో బహుశా అప్పుడే.
నా ప్రేమని డబ్బుతో వెలకట్టాలి అనిపించలేదు. That two మీకోసం. అందుకే నా జీవితంలో మీ అందమైన జ్ఞాపకాలతో బ్రతికేద్దాం అనుకున్నా. కానీ అనుకోని వరంలా రమ్య వల్ల మీకు నా మీరు నాకు సొంతం అయిపోయారు. అనుకోలేదు ఇప్పుడు ఇలా మీతో ఇలా కౌగిలిలో ఉంటాను అని అనుకోలేదు. కానీ నిజంగా చివరి క్షణం వరకు మీకోసం ఎదురు చూస్తూనే ఉన్నా. అలా ఏ నమ్మకంతో ఎదురు చూశానో నాకే తెలీదు. కానీ నా నమ్మకం నిజమైంది. నా కోసం మీరు వచ్చారు కూడా. షర్ట్ బటన్స్ తెంపుతున్నట్టే లాగేసి తన షర్ట్ హాల్లో మూలకి విసిరేశాడు మదన్. ఒక హ్యాండ్తో పెగ్, ఇంకో హ్యాండ్తో లైటర్తో సిగరెట్ వెలిగించుకుంటూ ఒక లెగ్ సోఫాలో ఉన్న ఆమె వంపు తిరిగి ఉన్న నడుం మీద పక్కగా వేసి జస్ట్ సిగరెట్ స్మాష్ విదిలించాడు మదన్. కంగారు పడిపోతూ మదన్! ఏం ఏం చేస్తున్నావు? Don't do like that. Please stay away for me. చిన్న ఫైర్ ఆమె లేత స్కిన్ని డ్యామేజ్ చేస్తుంటే వస్తున్న పెయిన్కి తట్టుకోలేక కీచుగా అరవడానికి కూడా ఆమె పెదాలు అతని పెదాలు కింద బలంగా అదిమేస్తే కసితీరా ఫింగర్తో నలిపి గట్టిగా ప్రెస్ చేసి వదిలాడు మదన్ ఆమెని. సోఫాలో నుంచి అతన్ని తోస్తున్న ఆమె చేతిలో ఉన్న సున్నితత్వం అతని పాదాల కింద నలిగిపోతుంటే విడిపించుకునే అవకాశం లేక అతని కింద నలుగుతున్న ఆమె హ్యాండ్స్ ఎరుపు వర్ణం దాల్చి గింజుకుంటున్న ఆమె తన బాడీలో ఉన్న ఆ కాస్త ఎనర్జీ కూడా ఆవిరి అయ్యి నిస్సత్తువగా మారుతుంది. దానితో బేలగా చూస్తున్న ఆమె చూపుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఫేస్పై ఉన్న మౌత్లో స్మోక్ వదులుతూ it's horrible romance. You really enjoy it Mahi. Looks change అయ్యి నువ్వు ఎలా చూసినా nope you know already. Just one hour సైలెంట్గా కోఆపరేట్ చేయి నాకు, వదిలేస్తాను నిన్ను అన్నాడు. ప్లీజ్ మదన్. ముందు మనీ ఇవ్వు. ఆ తర్వాత నీ ఇష్టం. ముందు హాస్పిటల్కి పే చేయి. అమ్మ అక్కడ డేంజర్లో ఉంది అంది మహేశ్వరి. ప్లీజ్ అమ్మ లైఫ్ని రిస్క్లోకి పంపకు. నువ్వు పే చేసిన నెక్స్ట్ మినిట్ నేను నిన్ను ఆపను అంది మహేశ్వరి మదన్తో. ష్యూర్ అన్నాడు మదన్. గుండె ముక్కలైపోతుంటే హా అంది మహేశ్వరి అతి కష్టంగా. ఆ నెక్స్ట్ సెకండ్ హాస్పిటల్కి మనీ ఫోన్ పే చేశాక are you ready in this game అన్నాడు. ఊ అంది. Seduce me, remove your clothes అన్నాడు వరుణ్. ఆ వర్డ్స్ మదన్ నోట్లో నుంచి వస్తుంటే ఇంకా ఎందుకు అతనితో కలిసి ఉందో అర్థం కాలేదామెకి. అలాగని అతని నుంచి విడిపోలేదు. తన ప్రేమ నిజం. ప్రాణంలా ప్రేమించింది అతన్ని ఆమె. కొన్ని సంవత్సరాలు అతనితో కలిసి ఉంది. అన్నిటికన్నా ఆ ఇద్దరి మధ్య మాంగళ్య బంధం ఉంది.
కానీ మదన్ బిహేవియర్ గత వన్ ఇయర్ నుంచి పూర్తిగా మారిపోయింది. ఎంతలా అంటే ట్వంటీ ఫైవ్ బై సెవెన్ ఆమె చుట్టే తిరిగే అతనికి ఓ రకంగా ఆమె కన్నా అతనే ప్రాణంగా ప్రేమించాడు మహేశ్వరిని. కానీ ఒక్క బ్యాడ్ ఫ్రెండ్షిప్ చాలు ఎలాంటి వారినైనా మార్చేయడానికి. ఇప్పుడు మదన్ విషయంలో కూడా జరిగింది అదే. ఎప్పుడైతే మహేశ్వరి ఫాస్ట్ గురించి థర్డ్ పర్సన్ దగ్గర ఓపెన్ అప్ అయ్యాడే అప్పుడే వాళ్ళ బంధం పతనం వైపు అడుగులు వేసింది. తనపై ఒరుగుతున్న అతన్ని చూస్తూ తన శరీరాన్ని అతనికి అప్పగిస్తూ కళ్ళు మూసుకుంది ఆమె. నేను నిన్ను కష్టపెట్టేస్తున్నా కదా, అదే నీ మొదటి మొగుడైతే కాలు కూడా కింద పెట్టనివ్వకుండా చూసేవాడు. Am I right Mahi darling అన్నాడు మదన్. తనని శరీరాన్ని ఎంతలా గాయపరుస్తున్నా మౌనంగానే ఉంది. కానీ తనని అనుమానించేలా మాట్లాడుతున్న అతని మాటలకి కళ్ళలో నీళ్ళతో అతను ఏ హ్యాండ్తో అయితే స్లాప్ ఇచ్చాడో అదే హ్యాండ్ అతని చేతిలో సిగరెట్తో స్మాష్ చేసి ఆమె మీదకి వరకు ఎన్నో పంటిగట్లతో నిండిపోయిన ఆమె మెడ మీదకి ఇంకో పంటిగట్లు చేరుతున్నాయి. ఒకప్పటికి తనకి అదృష్టం పట్టిన మదన్ మీద ఉన్న ప్రేమతో వరుణ్ణి కాదని మరీ అతన్ని ఏడిపించి వరుణ్ణి వదిలేసి మదన్తో వచ్చేసింది. ఏడు అడుగులు వేసి కొత్తగా ఉన్న బంధంలో ఆమెకి అప్పుడు వరుణ్ ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వలేదు మహేశ్వరి. మరి ఇప్పుడు అతను ఏడిపించినందుకు కర్మ తిరిగి తననే చేరింది. మృగాన్ని తలపిస్తున్న అతని చేష్టలకి తన శరీరానికి అతని కామ కోరికలకి ఆ రాత్రి కానుకగా ఇచ్చేసింది మహేశ్వరి. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్, కామెంట్స్ అండ్ పెంచండి బంగారాలు. అండ్ వా thank you watching for this video.